నగరంలోని జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ సమావేశం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి జిల్లా collector Anand, ZP chairman Anam Arunamma, MLC Balli Kalyan Chakravarthy Kavali, Udayagiri ఎమ్మెల్యేలు దగ్గుమాటి కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్ సీఈఓ విద్యార్థులు, జిల్లా వ్యవసాయ అధికారి Satyavani, DRDA DWAMA, ICDS housing, APMIC project director Nagaraju Kumari, Gangabhavani, Susheela Venugopal, Srinivasulu, DO Balajirao, Samagra Shiksha APC Uparani, Panchayati Raj SE Ashok Kumar, విద్యుత్ శాఖ ఎస్సీ విజయన్, డిప్యూటీ ఎంహెచ్ఓ గాదరపల్లి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫస్ట్ కమిటీ మీటింగ్ నేను రావడం, దీంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. దిశ అనేది చెప్పాలంటే District Development Coordination and Monitoring Committee is the main subject. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడే మేడం చెప్పినట్టు దాదాపు 67 స్కీమ్స్ ఉన్నాయి. But we are not making use of it. మన జిల్లాలో దీన్ని కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఆఫీసర్స్ మీరందరూ దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ విపరీతంగా ఉంది దీంట్లో. నాకు ఈ మధ్యనే నేను ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి ఉన్నాను. Prime Minister first question, "Did you conduct Disha meeting?" "No sir." అని ఒకటే మాట, "Go to Gujarat, see." ఒక కాన్స్టిట్యున్సీ పేరు చెప్పి ఆ ఎంపీ పేరు చెప్పాడు నాకు. Today is the Jal Shakti Minister CR Patil. ఆయన కాన్స్టిట్యున్సీ చూడండి, ఆ హిస్టరీ చూడండి. ఈ కమిటీ, ఈ దిశ వల్ల, ఈ కమిటీ మీటింగ్స్ కండక్ట్ చేసిన వల్ల ఎంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అతను, ఆ ఎంపీ. ఆ కాన్స్టిట్యున్సీ పోయి చూస్తే మీకు అర్థం అవుతుంది.